చేస్తున్నానో ప్లీజ్ ఫాలో చేసి చూడండి. ఎస్పెషల్లీ ముగ్గు పిండితో మాత్రం స్టార్ట్ చేయండి. mugulu వేయాలంటే చాక్ పీసు యూస్ చేయొద్దండి. That is not good for our house. So always you start in ముగ్గు పిండిలోనే స్టార్ట్ చేయండి. స్టార్టింగ్ ఈజీగా చేయాలి ఈ ముగ్గు. So starting you draw like this, ఇలా డ్రా చేసుకోండి. And other corner totally 7 dots అండి. సారీ చెప్పేది మర్చిపోయినాను. 7 డాట్స్, మిడ్ డాట్స్, ఎండ్లో 4 వస్తుందన్నమాట. Then you start this triangle like this. ఈ ట్రయాంగిల్ స్టార్ట్ చేయండి. Every corner, this is the corner, every corner మీరు స్టార్ట్ చేయండి. ముగ్గు పిండిలో చూడండి ఎంత లక్షణంగా ఉంటుంది ముగ్గు. చాక్ పీస్లో దయచేసి డ్రా చేయొద్దండి. సో లైక్ this 6 triangles ఇలా వేసుకోవాలి. Then 1 2 lines ఇసి థర్డ్ లైన్లో 1 2 ఈ లైన్ ఒకటి వేసుకోవాలి. From this fourth end to this line ఇలా వేసుకోండి. And same thing you come down, this is also triangle and go this side. ఇలా వేసుకోండి. కంప్లీట్ అయింది ఒక ట్రయాంగిల్. అగైన్ సేమ్ టైప్ ఈ ఎండ్ ఫోర్త్ ఎండ్ అక్కడ నుండి again draw a line and come down. And join చేయండి. This is one triangle. Now you got it. This is the star, one star, second star, like this. Then finally లోపల మనము This line, ఈ టూ లైన్స్ సెంటర్లో ఇక్కడ ఒక లైన్ వేసుకోండి. Got it? Again come down. ఈ టూ డాట్స్ వదిలేయండి. ఇక్కడ two dots. Again come down, chain. This is one triangle is over, inner triangle. Again come this side. ఈ ముగ్గు ఇలా రండి. ఇట్లా వచ్చిన తర్వాత that's all. ఇది ఎవ్రీ ఫ్రైడే మనము ఫ్రైడే ముగ్గు ఇది యాక్చువల్లీ వేయాలి. సో ఏం డెకరేషన్ కావాలో క్లీన్గా డీసెంట్గా చేసుకోండి. హెవీ గాడి వేసుకోవద్దండి, that is not looks good. ఇంత చాలు. అండ్ బార్డర్స్ మీకు ఇష్టం ప్రకారంగా వేసుకోవచ్చు. See, so nice. ఇప్పుడు మీరు కలర్స్, మీ సెలక్షన్ కలర్స్ వేసుకోవచ్చు. That means see, this is one star, this is another star. ఇది పెద్దది ఒక స్టార్ వచ్చింది, దాని లోపల ఇంకొక ట్రయాంగిల్ ఉంది కదా, అది small star, and this is biggest star. And other corners 6 triangles వచ్చింది అనమాట. సి ఎంత బాగుంది, ఇది చాలా బాగుంటుంది. దీన్ని మనకి ఎవ్రీ ఫ్రైడేస్ మనం ఇంట్లో వేసుకున్నా కానీ చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇక్కడ దీపం పెట్టండి. దేవుడు పూజ రూమ్లో గదిలోగానే వేయచ్చు, లేకుంటే వాకిలి మెయిన్ డోర్ ముందు వేయాలి, చాలా మంచిది అవుతుంది. Thank you. ఏయ్ అది అంతేనా? హలో, ఇదా అంతేనా? అది ఒకనే ఉంటుందా? అట్లా తుడిసి తుడిసి వేస్తా ఉండాలనా? మళ్ళీ అది వీడియో అవుతుందా నాకే? అవుతుంది. ఇప్పుడు ఈ ముగ్గు వేసి అయింది. Next rangoli. See, I want to write like this. ఇప్పుడు మనము Again wipe like this, clean చేసుకోండి. Again 7 stars, 7 line dots. 1 2 3 4 5 6 and 7. 1 2 3 4 5 6. 1 2 3 4 5. 1 2 3 4. Again same time. 7 mid. Nice. Again start like this. First you make a circle. Circle వేసుకోండి ఇక్కడ. Okay, this is the center. First round వేసుకునేయండి. So మీకు ఏం కన్ఫ్యూజన్ కాదు. ఇట్లా వేసుకోండి సర్కిల్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయకుండా వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. See again one more circle this. One second, ఎవరో కాలింగ్ బెల్ కొట్టినారు. One second.
ಅಲ್ಲೇ ಪೇಮೆಂಟ್ ಆಗಿದೆ, ಇನ್ನೊಂದು ಪೇ ಆಗಿಲ್ಲ.
ಎಲ್ಲ ಆಗಿದಪ್ಪ.
ಇದೆ, ಅಲ್ಲಿ ಕ್ಯಾಶ್ ಆನ್ ಡೆಲಿವರಿ.
ಇದು ಕ್ಯಾನ್ಸಲ್ ಮಾಡಿ.
ಕ್ಯಾನ್ಸಲ್ ಮಾಡಿ.
ಕ್ಯಾನ್ಸಲ್ ಮಾಡಿ. ಅದು ಎರಡು ಸಲ ಮಾಡಿದ್ದೀವಿ.
OTP ಬರುತ್ತೆ.
ನಾಳೆ ಕೊಡ್ತೀನಿ. ನನ್ನ ನಂಬರ್ಗೆ ಕಳ್ಸಿದ್ರು. I will call you. ಇನ್ನೂ ಬರುತ್ತೆ, ಇನ್ನೂ ನಾಲ್ಕೈದು ಇದೆ ನನಗೆ. ಮಧ್ಯಾಹ್ನ ಬೆಳಗ್ಗೆ ನೀವೇನ ತಂದು ನೀವಾ?
ಇಲ್ಲ ಇಲ್ಲ. ಮತ್ತೆ ನಾಳೆ ಮಾಡ್ತಿದ್ದೆ.
ನಾಳೆ ಬರ್ತೈತೆ.
ಇದನ್ನ
ಪಾರ್ಸೆಲ್
ಇದು ನಂದಲ್ಲ, ಇದು cancel, this is cancel.
Okay.
ನಾನು ಬರ್ಕೊಂಡು ಅಲ್ಲಿ ಕೊಟ್ಬಿಡು.
ಓಕೆ, ನಾಳೆ ಕೊಡ್ತೀನಿ. OTP ಇಲ್ಲಾಂದ್ರೆ ಕ್ಯಾನ್ಸಲ್ ಇದೆ. ಆಫೀಸ್ಗೆ ಸ್ಕ್ಯಾನ್ ಮಾಡಬೇಕಾ ಪಾರ್ಸೆಲ್?
ಈಗ ಬರುತ್ತೆ ಇಲ್ವಾ? ಪೇಡ್ ಅಲ್ವಾ ಎಲ್ಲ?
ಪೇಮೆಂಟ್ ಆಗಿದೆ ಅಂದೆ, ಬಟ್ OTP compulsory.